లార్డ్. ఈరోజు సామెత నేర్చుకుందామా? సామెతల గ్రంథం 29వ అధ్యాయం 18వ వచనం. దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు, ధర్మశాస్త్రం అనుసరించువాడు ధన్యుడు. దేవోక్తి అంటే ఇదిగో దేవుని వాక్యం, దేవుని మాట. ఒకవేళ దేవుని మాట నీకు అందట్లేదనుకో, ఇంకా నీకు కట్టు లేకుండా తిరుగుతావు. అంటే ఎవ్వరి భయం ఉండదు, దేవుని భయం ఉండదు, పెద్దల భయం ఉండదు. నువ్వు అనుకున్నదే కరెక్ట్ అనుకుంటావు, నీ ఇష్టానుసారంగా జీవిస్తావు. తద్వారా చాలా నష్టపోతావు. దేవుని ధర్మశాస్త్రం అనుసరించి నడుచుకుంటే నువ్వు చాలా మేలు పొందుతావు. దేవుని ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? మంచి పనులు చేయండి, చెడ్డ పనులు చేయొద్దు, నీ శరీరాన్ని పాడు చేసుకునే పనులు చేయొద్దు, నీ శరీరానికి మేలు చేసే పనులే చేసుకో, దేవుని వైపు చూడండి, దేవుని నమ్ముకోండి, ఆయన నమ్ముకుంటే మనకి జీవితం ఉంటుంది, ఆయన నమ్ముకుంటే మనకి నిత్యరాజ్యం ఉంటుంది అని దేవుడు చెప్తున్నాడు, ధర్మశాస్త్రం చెప్తుంది. కానీ లోకం ఏం చెప్తుంది? నీవు ఎంజాయ్ చేయి, పాపం చేయి, ఇష్టానుసారంగా బ్రతుకు, లోకానుసారమైనటువంటి అనుభవాలతో, లోకాశలతో నీ జీవితాన్ని గడుపు అని చెప్తుంది. చివరికి అది నీ జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది. నీకు దేవుని మాట ఉందనుకో, దేవుని మాట వింటున్నావు అనుకో, దేవుని మాట పదే పదే నీ చెవుని వేసుకుంటున్నావు అనుకో, చదువుతున్నావు అనుకో, దైవజనుల ద్వారా పెద్దల ద్వారా దేవుని మాటలు వింటున్నావు అనుకో, తప్పేంటో ఒప్పేంటో తెలుస్తుంది. అప్పుడు ఆ దారిలో నువ్వు వెళ్ళవు, మంచి మార్గంలో నడుస్తావు, చెడ్డ మార్గంలో నడవవు. ఒకవేళ నీకు చెప్పేవాళ్ళు లేరనుకో, దేవుని వాక్యం లేదనుకో, నువ్వు దెబ్బ తినేస్తావు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఈరోజు ప్రపంచంలో ఉన్నారు. కాబట్టి మనం ఎంత ధన్యులమంటే ఈరోజు దేవుని వాక్యం మనకు దొరికింది. దీన్ని అనుసరిద్దాం, దీన్ని తెలుసుకుందాం. ప్రతిరోజు ప్రభువుని అడుగుదాం, ప్రభువా నీ మార్గాన్ని నాకు చూపించయ్యా, తప్పుడు మార్గంలో నడవకుండా చేయ్యా అని దేవుని వాక్యం దగ్గరికి నువ్వు వస్తే దేవుని వాక్యం నిన్ను నడిపిస్తారు, నువ్వు దారి తప్పకుండా జీవిస్తావు.